ఇంకొకసారి నాకు ఎక్కడన్నా దొరికితే మాత్రం గంజాయి దొరికితే అక్కడికి అయిపోతారు మీరు గుర్తుపెట్టుకోండి అదే మరిగా ఎక్కడ డ్రగ్స్ దొరికినా లేదు రాజకీయ ముసుగులో హత్యలు నేరాలు ఘోరాలు చేయాలనుకున్నా చాలా క్లియర్గా ఉన్నాం ఎవరైనా మీరు మీ సమస్యలు చెప్పాలంటే మాకు చెప్పండి సమస్యలు చెప్పకుండా మీ ఇష్ట ప్రకారం వచ్చి రౌడీజం చేస్తాం ఇష్టానుసారంగా ప్రవర్తిస్తా కరెక్ట్ కాదు మీరు రండి వింటాం మీరు చెప్పినంత వింటాం మీ సమస్య న్యాయపరమైతే తప్పకుండా పరిష్కారం చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని తెలియజేసుకుంటూ అందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటూ మీ దగ్గర తెలదీసుకుంటారు ఇప్పుడు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఈ చర్చలో పాల్గొనటం ప్రజలకు ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది శాంతి నిన్ననే ఇనాగ్రేట్ చేశాను శక్తి యాప్ ఎవరైనా సరే ఆడబిడ్డలు ఆ శక్తి యాప్ డౌన్లోడ్ చేసుకుని కనీసం ఆ ఫోన్ లో చేయగలిగిన ఆ శక్తి యాప్ ఆన్ చేసి మూడు సార్లు షేక్ చేసిన ఆటోమేటిక్గా రిజిస్టర్ అయిపోతుంది ఎక్కడున్నారో జీపీఎస్ చూసుకుని ఆరు నిమిషాల నుంచి తొమ్మిది పది నిమిషాల లోపల మీ దగ్గరికి వచ్చే బాధ్యత పోలీసుల పైన ఉంటుంది ఒకసారి కంప్లైంట్ చేసిన తర్వాత ఆ అమ్మాయికి ఏమైనా జరిగిన మా పోలీసులు రెస్పాండ్ కాకపోయినా బాధ్యత తీసుకునే అధిక అవకాశం పోలీసుల పైన ఉంటుంది ఎందుకంటే ఒకసారి టెక్నాలజీలో రిజిస్టర్ అయిన తర్వాత రేపు క్రైమ్ రిజిస్టర్ అయినప్పుడు మీ ఫెయిల్యూర్ కూడా రిజిస్టర్ అవుతుంది జాగ్రత్తగా ఉండమని మా పోలీసులు కూడా చెప్తున్నా ప్రజల్లో చైతన్యం తీసుకొస్తాం చైతన్యం తీసుకురావడమే కాకుండా ఇటు పోలీసులు అప్రమత్తంగా లేకపోతే వాళ్ళ కూడా యాక్షన్ ఉంటుంది నేను వెరీ క్లియర్ అందుకే టెక్నాలజీ అంటే ఏదో మేము మా ఇష్ట ప్రకారం పెట్టేస్తాం ఇంత ముందు మనం చూసే ఉద్దేశం దిశ యాప్ అన్నారు దిక్కుమాలని యాప్గా తయారైంది ఈరోజు నో క్వశ్చన్ ఏదైతే నేను చెప్పాను ఇది హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే శక్తి యాప్ ఒక్కసారి మీరు టెస్ట్ చేసి చూడండి ఎవడైనా అవకతాయితనంతో బిహేవ్ చేయాలని మీరు చేసి చూడండి ఆడబిడ్డలు శక్తి యాప్ ద్వారా అప్రోచ్ కండి అప్రోచ్ అయిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ తీసుకునే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మరి ఒక్కసారి తెలియజేసుకుంటారు అవేర్నెస్ రావడానికి ఎమ్మెల్యే కూడా మాట్లాడండి ప్రజల్లో చైతన్యం తీశారండి మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కూడా చట్టం ఉంటుంది లేకపోతే అనేక చర్యలు ఉంటాయి కానీ ప్రజల్లో చైతన్యం లేకపోతే మన చట్టాలన్నీ కూడా ఎవరో ఉపయోగించుకోలేని పరిస్థితి వస్తుంది ఇప్పుడు కూడా టెక్నాలజీ కూడా అంతే యాప్ ఉంది యాప్ ఉపయోగించుకుంటే అది ఒక మహా ఆయుధం ఆ శక్తి యాప్ను ఉపయోగించుకోకపోతే మళ్ళీ యాజ్ ఇట్ ఈజ్గా జరిగే పరిస్థితి వస్తుంది అందుకే ప్రతి ఒక్క ఆడబిడ్డని ఎడ్యుకేట్ చేయండి ఆడబిడ్డకు రక్షణగా శక్తి యాప్ ఉంటుంది దీన్ని పూర్తిగా ఉపయోగించుకునే బాధ్యత ఆడబిడ్డలది వాళ్ళల్లో చైతన్యం తీసుకొచ్చే బాధ్యత ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలది మీ కాన్స్టిట్యులు ఎక్కడన్నా ఉపయోగించుకోకపోతే ఫస్ట్ నేను ఎమ్మెల్యే అడుగుతాను ఎందుకు మీరు చెప్పలేకపోయారని మీరు అక్కడ కార్యకర్తలు ఉంటారు మూడు పార్టీలు కలిసి ఇంటింటికి చెప్పండి అవసరమైతే కొన్ని పంప్లైట్స్ వేయండి ఒక్క క్రైమ్ జరిగితే అప్పుడు చూడండి క్రైమ్ జరిగితే యాక్షన్ తీసుకోకపోతే అప్పుడు మీరు నాకు చెప్పమని చెప్పి అడుగుతూ ఇది చేయాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఈ చర్చలో పాల్గొనటం ఈ స్త్రీ యాప్ ద్వారా మహిళలకి శక్తి స్త్రీ శక్తి అని మైండ్లో వచ్చింది శక్తి యాప్ ద్వారా మహిళలకి అలాగే శాంతి భద్రతల అధినేతగా Yeah. Right.